ఈ మధ్య కొంచెం వివాదాస్పదమవుతున్నటువంటి అంశం ఆ వినీలను బినీలను ఎవరో అంట. ఆవిడ రకరకాలైనటువంటి డైట్ చార్ట్లు చెప్తా ఉంటుంది. మనుషుల కడుపులు మార్చేసి రకరకాల ఇతర వ్యాధులకు గురి చేసేలా చేసి బరువు తగ్గించేటటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అనేది ఎవడూ ఆలోచించట్లే. ఇది దీర్ఘకాలిక రోగాలకు కారణం అవుతుంది. జాగ్రత్త. మనం తిన్నది అరగకపోతే అరిగించుకునేలాగా వ్యాయామాలు చేయాలి. అంతకు మించినటువంటి గొప్ప ఉపాయం మరొకటి లేదు. సరే, అదంతా పక్కన పెడితే నేను ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, వాళ్ళు ఇలా తయారయ్యారు కొంతమంది. మరి కొంతమంది ఈ ఆయుర్వేదం పేరిట లేకపోతే ఈ ఆకులు అలముల పేరిట ఏది పడితే అది చెప్తూ ఉన్నారు. నడుస్తూ ఉంటాడు, ఒక ఆకు కనిపిస్తే ఇదే ఔషధం అంటాడు, నోట్లో పెట్టుకుంటే ఇంకా సర్వరోగాలు మాయమంటాడు. అది నమ్మాలి మనం. దానికంటూ ఒక ప్రమాణం లేదు, ప్రామాణికత లేదు. ఇటు సినిమా ఇండస్ట్రీలో ఉండేటటువంటి తారలు కూడా అదే కోవలోకి వస్తూ ఉన్నారు. సమంత తాజాగా తన వ్యూవర్స్కి, తన ఫాలోవర్స్కి ఒక భయంకరమైన టిప్ చెప్పింది. డాక్టర్స్ అందరూ కూడా సీరియస్ అయ్యారు. ఏంటా టిప్ అనేది ఇప్పుడు చూద్దాం. సమంత సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఇంటా బయట కాకరేపుతోంది. కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో షేర్ చేసినటువంటి హెల్త్ టిప్స్ కాంట్రవర్సీకి కేర్ ఆఫ్గా మారాయి. హైడ్రోజన్ పెరాక్సైడ్ నెబ్యులైజేషన్ వాడకంపై సమంత సూచించిన చిట్కాపై డాక్టర్లతో పాటుగా పలువురు ప్రముఖులు తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. సమంత చెప్పినట్లు చేస్తే ప్రాణాలు పోతాయంటూ ప్రముఖ వైద్య నిపుణులు హెచ్చరించారు. అంతేకాదు, సమంత ఒక నిరక్షరాస్యురాలు అని ఘాటుగానే అభివర్ణించారు. ఇలా డాక్టర్సే కాదు, ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ గుత్తా జ్వాలా కూడా దీనిపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇతరులకు సాయం చేయాలనే మీ ఆలోచన మంచిదే అవ్వచ్చుగాక, జరగరానిది ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అనేది ఆమె సమంతకి ఎగనిస్ట్గా చేసినటువంటి కామెంట్స్. జనాలకు ఆరోగ్య సూచనలు ఇచ్చే సెలబ్రిటీలను ఒకే ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు సూచించిన చికిత్స వల్ల అవతలి వాళ్ళు మరణిస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఇది కేవలం సమంత కాదు, ఆ బినీలా గినీలా అని ఎవరో ఉన్నారు కదా, నలభై ఏళ్ళు వచ్చినా ఫిట్గానే ఉన్నాను, నలభై ఏళ్ళు వస్తే నలభై ఏళ్ళ వరకు ఎవరైనా ఫిట్గానే ఉంటారు, అరవై తర్వాతనే ముడతలు వస్తాయి. ఈ లోపల ఇంజక్షన్లు వేసేసుకొని ఓ నాలుగైదు కిలోల మేకప్లు వేసేసుకొని చూడండి నేను ఎంత నాజుగ్గా ఉన్నాను, నేను నాలా మీరు ఉండాలంటే నేను చెప్పే డైట్ ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా పైసలు తీసేసుకుంటారనమాట. ఇది ఒక రకమైన దండుపాళ్యం బ్యాచ్, దోచుకునే బ్యాచ్. ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. టిప్స్ చాలామంది ఇస్తారు, కానీ ఏవి పాటించాలి ఏవి పాటించకూడదనే కామన్ సెన్స్ మనకే ఉండాలి. మన మానసిక రుగ్మతల్ని, మన ఎమోషన్స్ని వాళ్ళ వ్యాపారాలకి వాడుకునే అవకాశం ఉంటుంది. I mean not Samantha, నేను అన్నీ కలిపి చెప్తున్నా కాబట్టి కొంతమంది సోకాల్డ్ డాక్టర్స్, డైటీషియన్స్ జాగ్రత్తగా ఉండమని మనవి.